ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథ్ ఉండే వాళ్ళందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. గురు పౌర్ణమి రోజు పుట్టాను అక్క అని ఒక ఫ్రెండ్, నా ఫ్రెండ్ చెప్పారు కదా ఫ్రెండ్స్, మీరందరూ కూడా విన్నారు. దాని గురించిన విషయం నేను మీతో పంచుకోబోతూ ఉన్నాను. గురు పౌర్ణమి రోజు బాబావారి గురు పౌర్ణమి రోజు పుట్టడము అంటే చాలా గొప్ప విషయం అండి. అయితే నేను దాని గురించి ఒకసారి షిరిడీలో ఉన్నప్పుడు ఒక జంట అనమాట, కొత్తగా పెళ్ళయింది వాళ్ళకు. మేము ఇంకా ఉన్న తర్వాత 15 డేస్ అలా ఉన్నాము, రిటర్న్ అయిపోతున్నాము. బస్సు ట్రైన్ అనేది దగ్గరలో ఉంది టైము. సరే ద్వారకామాయికి వెళ్ళి బాబా వారికి చెప్పేసి అందరికీ దర్శనం చేసుకుని వద్దాము అని చెప్పి నేనైతే దర్శనానికి వెళ్తూ ఉన్నాను. వెనకాల నుంచి వీళ్ళు చెప్పుకుంటున్నారంట, వాళ్ళిద్దరూ ఏమని చెప్పుకుంటున్నారంటే ద్వారకామాయి అంట, అది ఎక్కడుందో తెలియదు, మనకేమో ట్రైన్ టైం అయిపోతుంది అని వాళ్ళిద్దరూ చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను అన్నాను, నేను నెక్స్ట్ ద్వారకామాయికే వెళ్తున్నాను, మీరు నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి. వాళ్ళు నన్ను ఫాలో అయ్యారు. చక్కగా బాబావారి దర్శనం చేసుకుని మేము ఎక్కడికక్కడ విడిపోయి వెళ్ళిపోయాము. ఇంకా ఎవరి లగేజ్ వాళ్ళు ఎవరూ మాకు తెలియదండి అసలు. ఇంకా మేము కూడా ట్రైన్కి బయలుదేరిపోవాలి కదా, వాళ్ళు ఇంకా మేము ట్రైన్కి వెయిట్ చేస్తూ ఉన్నాం రైల్వే స్టేషన్లో. వాళ్ళు నన్ను చూసారంటండి రైల్వే స్టేషన్లో. వాళ్ళు కూడా అప్పుడే కదా వాళ్ళు ఇంకా రిటర్న్ అయిపోవడానికి రెడీ అవుతూ, ఇంకా వాళ్ళు చాలా అంటే చాలా ఫ్రూట్స్, బిస్కెట్స్ అవన్నీ చాలా కొనుక్కొచ్చేసి అన్నారనమాట, ఏమండి మేము మీకోసం వెతకటే టైము లేదు, అప్పుడు మీరు మాకు చాలా మంచి చేశారు, బాబావారే వచ్చి మాకు చెప్పినట్టు అనిపించింది, మా ఆవిడ గురు పౌర్ణమి రోజు పుట్టిందండి, ఖచ్చితంగా మీరు మాకు చాలా హెల్ప్ చేశారు అనుకుని మీరు ఇవి స్వీకరించాలి అని చెప్పి అన్నారు. అయ్యో అంత మాట అనొద్దు, అసలు అందులో గురు పౌర్ణమి రోజు పుట్టిందా మీ మిస్సెస్ అని చెప్పి నేను కూడా చాలా సంతోషపడిపోయాను. అందుకే చేసుకున్నానండి ఈ అమ్మాయిని నేను, బాబావారంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను అమ్మాయిని గురు పౌర్ణమి రోజు పుట్టిందని చేసుకున్నాను అని చెప్పి వాళ్ళు అన్నారు. అప్పుడు నేను చాలా సంతోషంగా అనిపించింది. నిజమే ఫ్రెండ్స్, బాబావారిని ఇష్టపడే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను అర్థం చేసుకోగలను. అయితే వాళ్ళు ఎంత ప్రేమ చూపించారు అంటే నేను లైఫ్లో మర్చిపోలేను. వాళ్ళు ఆ ఫ్రూట్స్ అవన్నీ వద్దు, మీరు తీసుకెళ్ళిపోండి, నేను ఎవరి దగ్గర ఏది చిన్నది కూడా నేను అంటుకోను, నేను ఎవరిది వద్దు అంటే కూడా ప్లీజ్ అండి ప్లీజ్ తీసుకోండి, మా కోసం తీసుకోండి అంటే ఒక చిన్న బనానా తీసుకున్నాను వాళ్ళ సంతోషం కోసం.
నిజంగా అండి, ఎంత గురు పౌర్ణమి రోజు పుట్టిందంటే నేను మీతో ఆ విషయం పంచుకోవాలి అనిపించింది. అది మీకు ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది కదా. అయితే ఈరోజు మన సాయినాథుడు మనకి ఏ సందేశం చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన వీడియోని ఎవరైతే కొత్తగా ఫాలో అవుతూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేసి అలాగే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు మన కోసం ఏం సందేశం తెచ్చారో తప్పకుండా తెలుసుకుందామా మరి? బిడ్డా, ప్రతిరోజు కూడా నా మనసు ఎవరో ఒకరు గాయపరుస్తూనే ఉన్నారు బాబా. నేను ఎప్పుడు కూడా ఇలానే బాధపడుతూ ఉండాలా? ఇంతకు నాకు మంచి రోజులు వస్తున్నాయా లేదా? ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కదా, నీకు ఒక సంఘటన జరుగుతుంది, మంచి తలరాతను మార్చే కాలం నీకు ఖచ్చితంగా వస్తుంది, నీకు ఎప్పుడు కూడా శుభం కలుగుతుంది, నీకు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్నాను అని మీరు నాకు ఎప్పుడూ కూడా మీ సందేశాలను అందిస్తూ ఉంటారు. కానీ నాకు ఎప్పుడు కూడా ఇలా మంచి జరగడమే లేదు, ఎప్పుడు బాధపడుతూనే ఉండాలా, నా జీవితమే ఇంత, అసలు నేను ఏం పాపం చేశాను అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి రోజు వచ్చేలాగా నేను చేస్తానమ్మా. మీ కర్మలన్నీ కూడా తొలగిపోయి ఇక నుంచి మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పేలాగా నేను వాళ్ళ మనసును మార్చేస్తాను. నీతో మంచిగా ఉండేలాగా నిన్ను అర్థం చేసుకుని నీతో జీవించేలాగా నీ బంధంలో మార్పు వచ్చేలాగా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను ఏది చేసినా కూడా. నేను ఈ కష్టాలన్నీ ఎదుర్కోలేకపోతున్నాను తండ్రి. అలాగే వారి మాటలకు వారి ప్రవర్తనకు నా మనసు ఎంతగానో గాయపరుస్తుంది అని మీరు బాబా మేము వారి మాటల వలన ఎంతగానో బాధపడుతున్నాము, నువ్వే అన్నీ ఎప్పుడు కూడా చెప్పుకోవద్దమ్మా. ఎందుకంటే ఇలాంటి వ్యర్థమైనటువంటి ఆలోచన చేస్తూ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు. చెప్పు, నీలో ఉన్నటువంటి మొదటి శత్రువు ఎవరో తెలుసా? నువ్వు నీ మనసును ఎక్కువగా గాయపరుచుకుంటూ నీకు నువ్వే ఒక దొంగలాగా నీ మనసుని వలజడికి గురి చేసుకుంటూ ఉంటున్నావు. మొదటగా నీ మనసులను నువ్వు మార్చుకో, నీ మనసును అదుపులో ఉంచుకో, మంచి వాతావరణాన్ని ఆస్వాదించు, నీ మనసు మంచి వైపుకు మళ్ళించు. నీ మనసు మారిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవరు ఆరోపణ కానీ ఎవరి క్రూరత్వం కానీ నీకు కనిపించవు, వినిపించవు కూడా. మనసు అనేది కేవలం నీ ఆధీనంలో ఉంటుంది కనుక నీకు లోపల వినిపించినంత దూరంగా వారి ముందు నీకు ఎంత బాధ ఉన్నా సరే ఆ బాధను మాత్రం నువ్వు వారి ముందు ఎక్కువగా తెలియపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అది వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. చిరునవ్వుతోనే వారికి ఎప్పుడు కూడా నువ్వు దెబ్బతీయాలి. అలాగే మనస్ఫూర్తిగా ఎటువంటి ఒక చిన్న చిరునవ్వు అయినా చాలు, అదే వారికి పెద్ద శిక్ష అవ్వాలి. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా వారి ముందు కనిపిస్తూ ఉంటావో అది ఏ వారికి పెద్ద శిక్ష అన్నమాట. నిన్ను అవమానపరచాలనుకున్న వారికి కూడా అసాధ్యమయ్యే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండాలమ్మా. గర్వంగా ధైర్యంగా తిరగాలి. ఏ తప్పు చేసి చిన్న చిన్న తప్పులు నువ్వు మానసిక లోపానికి మనస్తాపానికి గురైతే ఉంటే గనక ఎలా చెప్పు? నువ్వు ఎప్పుడు తలదించుకుని నడుస్తూ ఉన్నప్పుడు కూడా నిన్ను నువ్వు హేళన అవుతూ ఉంటావు. నువ్వు ఏ పని చేసినా ధైర్యంగా చేస్తూ ఉండాలి తప్ప తప్పు చేసిన వారి భయం వాళ్ళకే ఉండాలి తప్ప నీలాంటి వారి గుణవంతులకు భయం ఎందుకు ఉంటుంది చెప్పు? అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. అందుకున్నంత సహకారం నీ ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ నన్ను ఎవరైతే అలా భావిస్తారో అభిమానిస్తారో వారి వద్దకు నేను పిలిచినా పిలవకపోయినా సరే నా సహకారం వారికి అందేలా నేను చేస్తానమ్మా. అంతేకాకుండా మా బాబా చూసుకుంటాడని ఎవరైతే నన్ను పరిపూర్ణంగా నమ్ముతారో వాళ్లకు నేను ఏ పనిలోనైనా సరే నిరంతరం అనుదినం నేను వాళ్ళని కాపాడుకుంటూ వస్తాను. నా సచ్చరిత్ర గ్రంథాలను కూడా చదివేటప్పుడు స్వయంగా నేనే బోధిస్తున్నానని, ఎలాంటి సందేశం అయినా సరే నా ద్వారానే వారికి అందుతుందని పరిపూర్ణంగా ఎవరైతే నన్ను నమ్ముకుంటారో, నాకు సమర్పించకుండా ఎవరైతే ఏమీ తినకుండా ఉంటారో అలాంటి వారికి నేను ఎప్పుడూ రుణగ్రస్తుణ్ణి. అలా అని అలాగని ఉపవాసాలు చేయమని మాత్రం నేను చెప్పను తల్లి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ ఉంటూ అనారోగ్యం పాలైతే మాత్రం మిమ్మల్ని కాపాడుకోవడానికి పట్టించుకోవడానికి నేను ఉన్నాను. కానీ అనారోగ్యం పాలవటం వల్ల నీకు ఇంకా సమస్యలు పెరిగిపోతాయి బిడ్డ. అందుకే ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉంటూ నలుగురిలో ఆనందాన్ని పంచుకుంటూ సంతోషంగా ఉండాలమ్మా. ఎప్పుడు కూడా నీకు నేను తోడుగా ఉంటానుగా. మీరు నాపై బాధ్యతను ఉంచారు కనుక నేను మిమ్మల్ని ఎప్పుడూ రక్షించడానికి నా ప్రాణమైనా సరే అడ్డు వేస్తాను బిడ్డా. కనుక ఎప్పుడైతే నీ మనసును పూర్తిగా న్యాయం దేవుడిపై ఉంచి నీ పనిని నువ్వు చేసుకుంటూ నిర్వర్తిస్తావో బాధ్యతగా, అదంతా కూడా నాకు అప్పగించి పెట్టావా, నా సమస్య అంతా కూడా సాయినాథునికి వినిపించుకుంటున్నారు కదా, ఇంకా ఈ నాకెందుకు దిగులు, నా సమస్యను చూసి ఆ సమస్య భయపడాలి కానీ నేనెందుకు భయపడాలి అని నువ్వు అనుకోవాలమ్మా. నా కోరిక నెరవేరడం లేదని నేను ప్రతిరోజు కూడా బాబాకి విన్నవించుకుంటూ ఉంటాను కదా, ఒక్కసారి కూడా ఆయన నా మాట వినకపోయాడా అని మీరు బాధపడకూడదు. నేను అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాను. అవునా, మరి నా కష్టం చూడకుండా ఉంటారా అని నువ్వు తప్పకుండా చూస్తారు. ఇక నా పనిని గురించి నేను ఎందుకు ఆలోచించాలి అని దాని గురించి ఎక్కువగా గనక ఆలోచించుకోకుండా నీ మనసులో నువ్వే గట్టిగా చెప్పుకోవాలి బిడ్డా. అప్పుడే ఆ సమస్యకు నిన్ను ఏమీ చేయలేదు, ఆ సమస్య నిన్ను భయపెట్టలేదు కూడా. నిన్ను సరే, నిన్ను అగౌరవపరిచిన వారినైనా సరే నిన్ను ఏమీ చేయలేరు. ఆ సాయినాథుడికి వదిలిపెట్టిన తర్వాత అసలు పూర్తిగా విశ్వాసాన్ని చూపించడం లేదని అర్థం నీకు నువ్వే ఆలోచించుకో. అప్పుడు ఆ క్షణమే నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా నీకు మనసులో నుంచి నీకు వస్తుంది. ఇది నేను స్వయంగా నేనే చెప్పాలనుకోలేదు, నీకే అర్థమవుతుంది కదా. నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తానుగా. స్వయంగా సహాయం అందించాలని కాదు, నీకు నువ్వుగా గుర్తిస్తావు కదా. అంతవరకు మాత్రం నేను చెప్పినవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా పాటిస్తూ ఉండమ్మా. ఎవరైతే నిన్ను మాటలతో బాధపెట్టి నిన్ను హేళన చేస్తూ ఉంటారో వారు అలాంటి పని నేర్చుకుంటూ ఉంటారు కనుక వారి పని వారు బాధ్యతగా చేస్తున్నారు. మరి నువ్వు కూడా నీ పనులు నువ్వు బాధ్యతగా చేస్తున్నావా? నువ్వు కానీ నువ్వు అలా చేయకుండా నీ మాటల్లోనే వారి బాధ్యతరహితంగా వారి మాటల్లో చిక్కుకుని బయటకు రాలేకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉండవద్దు. వారు వారి పనులు చక్కగా నిర్వర్తిస్తున్నట్లుగానే నిన్ను కూడా, నువ్వు కూడా ఎవరైనా నిన్ను ఎగతాళి చేస్తున్నారో నువ్వు కూడా వాళ్ళకు బుద్ధి చెప్పేటట్లు సమాధానం చెప్పే విధంగా నువ్వు నడుచుకో. వారికి నిన్ను బాధ పెట్టడమే ఆనందంగా ఉన్నారు కనుక నిన్ను ఎగతాళి చేస్తూ 10 మందిలో సంతోషంగా బ్రతకడం వారికి ఉన్నటువంటి అలవాటు. ఎవరో ఏదో అనుకుంటున్నారని మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా మీకు మీరే అవమానపరుచుకుంటూ ఉన్నారు కదా. మిమ్మల్ని మీరే కృంగదీసుకునేలాగా నిరుత్సాహపోయేలాగా చేసుకుంటూ ఉన్నారు. వేరొకరు మిమ్మల్ని చాలా త్వరగా మీ మనసును మార్చేటటువంటి అవకాశం ఎక్కువగా నువ్వు ఇస్తున్నావు. మీలో ఆత్మస్థైర్యాన్ని నింపుకుని నీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ఉంటే గనక, విజయం వైపు ముందుకు నువ్వు సాగిపోతూ ఉంటే, ఎప్పుడైతే నువ్వు నిరుత్సాహాన్ని పడిపోతావో అప్పుడు నువ్వు శాశ్వతంగా ఓడిపోతున్నట్లు అని గుర్తుంచుకో. ఎన్ని అపజయాలన్నా రాని నేను నాతో చెప్పు. అలా నేను చూసినప్పుడు వాటి విలువ గురించి నీకు బాగా అర్థమవుతుంది. అదే మొదటి విజయాన్ని చూసిన తర్వాత అపజయాన్ని చూస్తే అప్పుడు నీకు అప్పచెప్పడం ఏంటో తెలియదు కదా, కృంగిపోవాల్సి వస్తుంది. అందుకే ముందు నువ్వు అన్నీ తెలుసుకుని వాటి గురించి ఒక అవగాహన ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ నువ్వు తప్పకుండా సాధించగలవు. నువ్వు ఆత్మవిశ్వాసంతో గనక నమ్మకంతో గనక నువ్వు ఏది కోరుకున్నా సరే తప్పకుండా అందించే బాధ్యత నాది కదా. అందులో ఏ సందేహం కూడా నువ్వు పెట్టుకోవద్దమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచి జరుగుతుంది. ఒక విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా, నీ భక్తి దగ్గర నుంచి నువ్వు ఎవ్వరూ నిన్ను లాక్కోలేరు. ఎప్పుడు కూడా నీ వెనుకే ఉంటే నేను నీకు ధైర్యం, నిన్ను ముందరకు నుంచి వేసి మంచి మార్గంలో నడిపించే బాధ్యత నాది అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఉండగా మనకెందుకండి దిగులు? మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.